Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ మరమరాలను చూపించబోతున్నాను. మరమరాలతో మిక్చర్ ఇలా మీరు చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా అందులో పల్లీలను వేసుకోవాలి. పల్లీలను కొద్దిగా దూరగా వేయించాక అందులో ఆవాలు అలాగే జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు కాస్త వేగాక అందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకును, కొత్తిమీరను వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని వేయడం వల్ల కూడా మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పుట్నాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంతగా సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ను వేసుకున్నాక మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసుకొని ఇందులో మరమరాలని యాడ్ చేయాలి. మనకు క్రిస్పీగా ఉంటే మరమరాలని ముందుగానే ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి నేను ఫ్రై చేయట్లేదు. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసుకొని మనం ఈ పోపు మిశ్రమాన్ని అంతా ఈ మరమరాలకు పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మరమరాల మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. ఎంతో క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈవినింగ్ స్నాక్స్లోకి చేసి పెడితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.